అందరికీ, ఆ అధికారులకి, విలేకరులకి, అందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదములు తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం. నా పేరు జి శ్రీ సత్య. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. వేదికను అలంకరించిన మా హెచ్ఎం గారికి మరియు ఎంఈఓ సార్లకి, ఎస్ఎంసి చైర్మన్ గారికి మరియు వైస్ చైర్మన్ గారికి, గ్రామ పెద్దలకు, మాకు విద్యాబుద్ధులు నేర్పిస్తున్న మా గురువులకు, నా తోటి విద్యార్థిని విద్యార్థులందరికీ నా నమస్సుమాంజలి. ఈరోజు మా పాఠశాలలో జరిగే పేరెంట్స్ మీటింగ్కి విచ్చేసిన మీ అందరికీ మా పాఠశాల తరపున స్వాగతం, సుస్వాగతం. మా పాఠశాలలో తల్లిదండ్రులు, అధికారులు, గ్రామ పెద్దలు అందరితో మేము కలిసి ఏర్పాటు చేసిన ఈ పేరెంట్స్ మీటింగ్కి రాష్ట్ర ప్రభుత్వానికి, విద్యాశాఖ మంత్రివర్యులకి, శ్రీ నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా అమ్మగారు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మా కొరకు శ్రమిస్తూ క్షణం కూడా తీరిక లేకుండా ఉంటుంది. ఇంటి పని, వంట పని, నన్ను రెడీ చేయడం, మిషన్ కుట్టడం, ఇలా అన్ని పనులు చేస్తూ క్షణం తీరిక లేకుండా ఉంటుంది. అమ్మ, నీకు విశ్రాంతి తీసుకునే సమయం ఎప్పుడు దొరుకుతుంది? ఇది మా అమ్మ ఒక్కరే కాదు, అందరి అమ్మలు ఇంతే. మీ కొరకు ఒక్క కవిత.
అమ్మ కవిత. కళ్ళు తెరిచిన క్షణం కనపడే రూపం అమ్మ. తన ఆత్మ శరీరం పంచి మనకు జన్మనిచ్చిన దివ్య రూపం అమ్మ. తన రక్తాన్ని పాలుగా మార్చి మన ప్రాణాలు నిలుపుతోంది అమ్మ. తనవన్నీ త్యాగం చేస్తూ మన ఎదుగుదల కోరుకుంటుంది అమ్మ. ప్రేమ అనే పదానికి అర్థం అమ్మ. నీ ప్రేమే అమూల్యం అమ్మ.
బాగుంది కదా? మేము ఉన్నత స్థాయికి చేరుకోవడానికి ఎంతో శ్రమిస్తున్న మా తల్లిదండ్రుల, ఉపాధ్యాయుల కళ్ళల్లో ఆనందం చూడాలని, వారి హృదయం ఉప్పొంగాలని మేము నిరంతరం సాధనం చేస్తూ పైకి ఎదగాలి. అందుకు తగ్గట్లుగా మేము సన్నద్ధం అవుతామని అందరి తరపున మీ అందరికీ మాటిస్తున్నాం. చదువు అనే వృక్షం యొక్క వేర్లు చేదుగా ఉంటాయి, కానీ అది ఇచ్చే ఫలాలు మాత్రం తీయగా ఉంటాయని మా గురువులు మాకు బోధిస్తున్నారు. మా నాన్న నా భవిష్యత్తు ఆలోచిస్తూ నా భవితకు బంగారు బాటలు నడుపుతున్న మా నాన్న కోరికను నెరవేర్చుతాను. నాన్న.
ఒక కవిత.
అమ్మ జీవం పోస్తే ఆ జీవానికి జీవితం ఇచ్చేది నాన్న. నాన్న అనే రెండు అక్షరాలు సరిపోవు నాన్న అనే పదం వర్ణించడానికి. నాన్న అనే రెండు అక్షరాలు నాన్న చేసిన త్యాగాలు వర్ణించడానికి. నాన్న అనే రెండు అక్షరాలు సరిపోవు నాన్న యొక్క వ్యక్తిత్వం వివరించడానికి. నాన్న అనే రెండు అక్షరాలు సరిపోవు నాన్న నువ్వు వెనుక దాగి ఉన్న బాధ్యతను తెలియజేయడానికి. నాన్న అనే రెండు అక్షరాలు సరిపోవు నాన్నకు కంటున్న నా బంగారు భవిష్యత్తు ఇవ్వటానికి. నా జీవితం సరిపోదు మీ త్యాగానికి వెలకట్టడానికి.
ఎలా ఉంది? ప్రస్తుత రోజుల్లో ఉన్నతంగా జీవించాలంటే చదువు తప్ప మరొక మార్గం ఉండేది కాదు. దానికి మేము సాయశక్తులా కష్టపడతాం. మాకు మీ చేయూతనివ్వండి. నేను పుట్టిన ఊరికి, చదువుతున్న స్కూల్కి, మా తల్లిదండ్రులకి, గురువులకు సేవ చేసే అవకాశం, శక్తి మాకు ఇవ్వాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. మా కోసం ప్రతిరోజు వినూత్నంగా పాఠ్యాంశ బోధన చేస్తున్నాము. ఉపాధ్యాయులందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. గురువు కొరకు ఒక కవిత.
వాడెక్కడ వీడెక్కడ ఎదురేది పడవెక్కడ, తాతల నాటి చదువెక్కడ, గౌరవించే శిష్యమెక్కడ, గురువునేచే భవిష్యమెక్కడ, మనోభావంబులు వినరా మనోహర. దేశ సమూలాలైన మా గురువులందరికీ పాదాలు.
రకరకాల పనులకు పోతూ అలసిపోతున్న మా తల్లిదండ్రుల ముందు, మా ఊరి వాళ్ళ ముందు, ఇంతమంది గ్రామ పెద్దల ముందు, మా స్నేహితుల ముందు ఇలా మాట్లాడే అవకాశం రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ధన్యవాదాలు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గ్రామ ప్రథమ పౌరులు, మహిళా శక్తి శ్రీమతి జువ్వల లక్ష్మి గారిని ప్రసంగించాల్సిందిగా కోరుచున్నాం.
అందరూ బాగా చదువుకోండి. ఆ, రోజు బడికి రండి, స్కూల్కి రండి. కానీ పిల్లల తల్లిదండ్రులు కూడా బాగా చదువు చెప్పాలి, చెప్పి పంపించాలి.
ఆయుధంతో శత్రువుని గెలవవచ్చు, ఆలోచనతో మనసుని గెలవవచ్చు, అనుభవంతో ఆశయాన్ని గెలవవచ్చు, కానీ పుస్తకంతో ప్రపంచాన్ని గెలవవచ్చు. ఈ విషయాన్ని మనందరికీ తెలియజేయడానికి మన మండల ప్రథమ పౌరులు, మండల అభివృద్ధి అధికారి వారు శ్రీ మేరీ రోజ్ మేడం గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
చాలు. ఈ మెగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లకు ఆహ్వానించిన హెచ్ఎం గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందరికీ ధన్యవాదాలండి. ముఖ్యంగా ఏంటంటే పిల్లలు బాగా చదువుకోవాలి పిల్లలకి అందరికీ. ఎందుకంటే పిల్లలకి ఎంతో కష్టపడి తల్లిదండ్రులు మీకు అందరికీ పెంచుతున్నారు. మీకు అందరికీ తెలియదు, ఎందుకంటే చాలా కష్టపడి సంపా సంపాదించి ఆ డబ్బుతోనే మిమ్మల్ని అందరినీ బాగా చదివిస్తున్నారు. మీరు పెద్ద అయిన తర్వాత ఆ విషయం మీకు తెలుస్తుంది ఎంత కష్టం.